హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ రెసిపీ అండి. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎంతో ఇష్టంగా తినే మసాలా స్వీట్ కార్న్ రెసిపీ అనమాట. ఈ రెసిపీని చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈ మసాలా కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ మసాలా కార్న్ తయారు చేసుకోవడానికి స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఇలాగా లేతగా ఉన్నవైతే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. వీటిని ఇప్పుడు ఇలాగా గింజలు మొత్తం కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ పై పెట్టుకున్నానండి. ఇప్పుడు స్వీట్ కార్న్ గింజల్ని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. ఇందులోకి ఉప్పు అనేది ఎక్కువ పట్టదండి. ఇలాగా పసుపు వేసి ఉడికించుకోవడం వల్ల స్వీట్ కార్న్ అనేది మంచి కలర్లో ఉంటుందండి. చూసారు కదండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకటి రెండు గింజలు తీసుకుని మనం తిని చూస్తే అర్థమవుతుందండి ఉడికిందో లేదో. స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్లోంచి సపరేట్ చేసి పెట్టేసుకుందాం. ఇలాగా స్ట్రైనర్తో వడకట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇలాగా వేడి వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారం వేసుకున్నా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ మనం కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే చాట్ మసాలా కొద్దిగా వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నిమ్మరసాన్ని వేసుకుందామండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత సన్నగా తరిగిపెట్టిన కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. మీకు నచ్చితే ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి కలుపుకోవచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే ఈ స్వీట్ కార్న్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.